కొంతమందికి థైరాయిడ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి జన్మతః జెనెటికల్ గా ఉంటుంది వెయిట్ పుట్టింగ్ ఆన్, దానికి తగినట్టుగా ఏర్పాట్లు చేసుకోవడం ఉంటాయి. తరచుగా ఎక్కువగా మనకు కనపడుతున్నది ఎట్లాంటిది అంటే ఏమీ ఆరోగ్య సమస్యలు ఏం లేకుండానే వెయిట్ పుట్టింగ్ ఆన్ చేయడం కనపడుతుంది. తర్వాత బాలింతలు బరువు పెరుగుతారు, అది కూడా తగ్గాక పిల్లలకి పాలిస్తూ ఉంటే సహజంగా తగ్గుతారు. లేదంటే తర్వాత దానికి ఏర్పాట్లు చూసుకోవాలి. వెయిట్ పెరగడానికి కారణం మనం తీసుకున్నటువంటి ఆహారం శరీరంలో శక్తిగా పరిణమించకుండా కొవ్వుగా పేరుకుపోవడమే కారణం. అది కొవ్వుగా మారకుండా ఏర్పాటు చూసుకోవాలి. ఏం చేయాలి కొవ్వుగా మారకుండా ఉండాలంటే? సాధారణంగా ఈ వెయిట్ పుట్ ఆన్ చేసేటటువంటి వాళ్ళు రెండు మూడు తరగతులకు చెంది ఉంటారు. ఒకటి, రాత్రిపూట బాగా తినేవాళ్ళు. రెండు, కూర్చున్న చోటు నుంచి కదలకుండా పనిచేసేవాళ్ళు. ఇంకొకళ్ళు అసలు అవసరం ఉన్నా లేకపోయినా ఇరవై నాలుగు గంటలు నోరనే మిల్లు ఆడుతూ ఉండేవాళ్ళు. మూడు రకాలు. ఈ మూడింటిలోనూ మనకి సాఫ్ట్వేర్ వాళ్ళు కావచ్చు, ఇంట్లో పని పాట లేకుండా కూర్చునేటటువంటి వాళ్ళు కావచ్చు, మాకు బాగా ఉంది అతిశయంతో పని వాళ్ళని దగ్గర పెట్టుకుని టీవీ రిమోట్ కూడా వాళ్ళు తీయడానికి బద్దకించి పక్కనున్నటువంటి వాళ్ళతో ఛానల్ మార్చమని చెప్పేవాళ్ళు ఉన్నారు. అటువంటి వాళ్ళకి తిన్న ఆహారం ఏమవ్వాలి? శక్తిగా మారితే ఖర్చు అవ్వాలి కదా. శక్తిగా మారకపోతే ఏమవుతుంది? లోపల కొవ్వుగా పేరుకుపోతుంది. కనుక పొద్దున పూట మీరు పది, పదిన్నర, మాక్సిమం పదకొండు గంటల లోపల మీకు ఇష్టం వచ్చిన పదార్థాలు ఇష్టం వచ్చినంత తినండి. ఏవైనా వైద్యుడివి తినద్దు అని వేరే అనారోగ్య కారణంగా చెప్తే తప్ప తినచ్చు, చక్కగా తినండి. రాత్రి నిద్రపోవడానికి మూడు గంటల ముందు తిన్నది కూడా ఇంతో అంతో ఖర్చు అవుతుంది. కనుక వెయిట్ పుటాన్ చేయకూడదు అనుకున్న వాళ్ళు రాత్రి నిద్రపోయే సమయానికి మూడు గంటల ముందు తినడం మానేయాలమ్మా. అది కానీ ఒబేసిటీ తగ్గించుకోవాలి అనే లక్షణం అనే కోరిక గనక ఉన్నట్టయితే అదొక్కటి చేయాలి తప్పనిసరిగా. ఆకలి వేస్తుందండి, వేస్తుంది, ఎందుకే ఏదో అలవాటు కదా. ఆ సమయానికి లోపల జీర్ణరసాలు ఉత్పత్తి అవ్వడం అన్నది మొదలవుతూ ఉంటాయి. జీర్ణరసాలు ఉత్పత్తి అయినప్పుడు అలా కాస్త మంచినీళ్ళు తాగుతూ ఉండండి, లేదంటే దాంట్లో కొద్దిగా ఆ నిమ్మరసం వేసుకోండి. ఇది ఒకటి. అది పగలెంత తిన్నా పర్వాలేదు కానీ సూ సూర్యాస్తమయం తర్వాత తినడం మానితే ఒబేసిటీ చాలా వరకు తగ్గుతుంది. ఇది ఆహార నియమంలో పాటించాల్సింది. మరొకటి ఏమిటి అంటే అధికంగా కొవ్వు పదార్థాలు ఉన్నవి కానీ, బేక్డ్ ఫుడ్స్ కానీ, జంక్ ఫుడ్స్ కానీ, ఏరేటెడ్ డ్రింక్స్ కానీ తాగడం మానేయాలి. ఏరేటెడ్ డ్రింక్స్ వల్ల కూడా డైజెషన్ కి సంబంధించిన సమస్యలు వస్తాయి. ఈ ఏరేటెడ్ డ్రింక్స్ లో ఏమి ఎయిర్ ఉంటుంది? అది కర్బనమే కదా, బొగ్గే కదా. అక్కడ లోపల చేరడం, గట్టిగా ఉండడం, అది పుష్ అవుట్ చేసేటటువంటి ఫెసిలిటీ ఉంటే సరి, లేకపోతే పేరుకుపోవడం ఇట్లాంటివన్నీ జరుగుతాయి. కనుక అవి మానేయడం, వీలైనంత ఆ తీపి పదార్థాలు కొంచెం తగ్గించాలి. తీపి పదార్థాలు అన్నప్పుడు కూడా పంచదార మానేయాలి. బెల్లం పర్వాలేదు, అది కూడా ఎక్కువని కాదు, కొంచెం పర్వాలేదు. అందువల్ల ఏం చెప్తారంటే తీపి మానేయమంటే నేరుగా మానేయలేరు కనుక కాఫీ టీలు మానేయండి అంటారు. ఆ దానికి మేము మానలేము అనుకుంటే షుగర్ లెస్ తాగండి, తప్పదు అనుకుంటే అందులో కొద్దిగా బెల్లం వేసుకోండి. అంతేగాని పూర్వం బెల్లం కాఫీ తాగేవాళ్ళు కొంతకాలం పంచదార దొరకని రోజుల్లో, అది బెటర్. కానీ ఇది షుగర్ మానేయాలి, మైదా మానేయాలి, జంక్ ఫుడ్స్ మానేయాలి, ఏరేటెడ్ డ్రింక్స్ మానేయాలి. ఇవేమీ మానేయకుండా మాకు వెయిట్ లాస్ అంటే ఎట్లా కుదురుతుంది? అంటే ఇది నార్మల్ ఫుడ్ తినే వాళ్ళకి. అట్లా కాకుండా నాన్ వెజిటేరియన్ లాంటివి తినేవాళ్ళు ఆ విషయంలో ఎంత జాగ్రత్త పడాలో వాళ్ళకి తెలుసు తెలుసు తెలియకుండా ఇవన్నీ తెలిసాక అది ఎందుకు తెలియదు? తప్పనిసరిగా అది కూడా ప్రత్యేకంగా కొన్ని ఏవో ఉన్నాయి, కొన్ని మాత్రమే పరిమితం వేస్ట్ తగ్గడానికి, మరి కొన్ని ఉండకూడదు అని ఆ రకమైన ఆహార నియమాలు, సమయం పాటించటం అన్న చాలా ప్రధానం. పొద్దున తిన జరుగుతుంది కానీ రాత్రి తినది పేరుకుంటుంది. ఆఫీసుల్లో లేచి తిరగడం అని చెప్పేది కాక ఇంటి పను హాయిగా చేసుకోండి అందరూ. చాలా మంది వాకింగ్కి వెళ్ళండి అంటారు. వాకింగ్ ఓకే, ఏమి అందరికీ అక్కడ అవకాశం ఎక్కడుంటుంది? అందరికీ అక్కడ అంత అవకాశం ఎక్కడుంటుంది? అక్కడ కూడా ఎయిర్ పొల్యూషన్ ఉంది, బయటికి రావద్దు అని, పైగా ముక్కుకేమో మాస్కులు అవి పెట్టుకుని వెళ్ళి చేస్తున్నాం. దాని బదులు ఎవరింట్లో పని వాళ్ళు చేసుకోండి హాయిగా. ఒళ్ళొంచి పని చేసుకుంటే, ఇంటి పని చేసుకుంటే దాన్ని మించినటువంటి ఎక్సర్సైజు జిమ్ లేదమ్మా. అంటే ఇది ఆడవాళ్ళకే కదండి, మగవాళ్ళ సంగతి ఏమిటంటారు? మగవాళ్ళు ఇంటి పని చేయకూడదని ఎవరు చెప్పారు? ఎవరైనా చేయొచ్చు. అంటే మళ్ళీ మొహమాట పడ్డా వాళ్ళు చేసే పనులు వాళ్ళకు ఉన్నాయి కదమ్మా. ఇప్పుడు ఇక్కడి నుంచి మార్కెట్కి వెళ్ళి కూరలు తేవాలి, మార్కెట్కి వెళ్ళి కూరలు తేవా తేవాలి అంటే ఇమీడియట్ గా బండి తీయాల్సిన పనేముంది? చిత్రం ఏమిటంటే బోలెడు దూరం కారులో వెళ్ళి అక్కడికి వెళ్ళి వాకింగ్ చేస్తూ ఉంటారు చాలా మంది. అక్కడికి వెళ్ళి వాకింగ్ చేసే బదులు ఇంటి నుంచి నడుచుకుంటూ పెడితే ఎంత బాగుంటుంది. అంటే ఇదంతా పొల్యూషన్ అంట, అక్కడ ఉండదట. పొల్యూషన్ ఎవరు? నువ్వు తీసిన బండి నుంచి వచ్చే పొల్యూషనే ఇదంతా. ఇలా వాకింగ్కి వెళ్ళే వాళ్ళందరూ పొద్దున పూట మేము నడిచే పెడతాం, బండి వాడడం అంటే అసలు ఇళ్ల నుంచి ఆ పార్కుల దాకా వెళ్లే దారంతా పొల్యూషన్ లేకుండానే ఉంటుంది. చిన్న విషయాలను మనం చాలా అశ్రద్ధ చేస్తామమ్మా. చిన్న విషయాలే చాలా పెద్దవిగా ఉంటాయి. పట్టించుకోగలిగితే ఆ చిన్న విషయాల వల్ల వచ్చేటటువంటి ఫలితాలు ఏవైతే ఉన్నాయో అవి ఏ స్థాయిలో ఉన్నాయో చూస్తే ఆశ్చర్యం వేస్తుంది. కూర్చుని చేసేటటువంటి సూక్ష్మ వ్యాయామాలు కొన్ని ఉన్నాయి. అసలు వ్యాయామం చేస్తే మంచిది. ఇంటి పనులు చేసుకోండి, వ్యాయామం చెయ్యండి. వీలైనంత వరకు కూర్చుని టీవీ చూసే సమయాల్లో దగ్గరికి వెళ్ళి ఆన్ చేయడం, దగ్గరికి వెళ్ళి మారుస్తూ ఉండడం చేయండి. కదలకుండా కూర్చోవద్దు. పైగా చెప్పేది ఏమిటంటే ఇది నార్మల్గా ఉన్న వాళ్ళకి, బాగా ఒబేసిటీ ఉండి తగ్గాలనుకున్న వాళ్ళు చేసే ఎక్సర్సైజ్ ఏ స్థాయిలో చేయాలంటే చెమట పట్టేంత చేయాలి. మామూలుగా ఇంట్లో తిరిగితే మనకు బాగానే ఉంటుంది, ఆ శరీరంలో అన్ని కీళ్ళు పనిచేస్తాయి, అన్ని అవయవాలు పనిచేస్తాయి. కానీ కండ కరగాలి కదా, కండ కరగాలంటే బాగా చెమట పట్టేటట్టు చేయాలి. ఇవి చేస్తే కొంతవరకు తగ్గుతుందమ్మా. మొదటిది ఆహారం, రెండోది సమయం, మూడోది వ్యాయామం. అన్నింటికన్నా గొప్ప వ్యాయామం నడక అని చెప్తారు. మెట్లెక్కాల్సిన చోట లిఫ్ట్ వాడకుండా మెట్లెక్కండి, మెట్లు దిగండి. ఎక్కిన తర్వాత దిగాలి, అదొకటి గుర్తుపెట్టుకోండి. ఎక్కడం ఒకటే చేస్తే పనికిరాదు, దిగడం ఒకటే చేస్తే పనికిరాదు. మోకాళ్ళ దగ్గర సమస్య వస్తుంది. అందుకే ఎక్కి దిగితే అంచేత తప్పనిసరిగా రెండు మూడు అంతస్తుల వరకు ఎక్కడం అలవాటు చేసుకుంటే, ఎక్కడం దిగడం అలవాటు చేసుకుంటే దాన్ని మించినటువంటి ఎక్సర్సైజ్ మరొకట్లేదు, నడకని మించింది మరొకట్లేదు. ఇవేవి మాకు అవకాశం లేదు అనేక కారణాలుగా. నేను మా ఇల్లు గ్రౌండ్ ఫ్లోరే ఉంది, నేను పైకి ఎక్కర్లా, నా ఆఫీసు లేదు, ఆఫీసులో ఒకవేళ పనిచేస్తున్నా మెట్లు లేవు, నడవడానికి వీలు లేదు, కుదరదు, అనేక కారణాలుగా. వ్యాయామం, ఉచ్ఛ్వాస నిశ్వాస అవి కూడా ఏడో ఎనిమిదో చెప్తారు. అవన్నీ పక్కన ఎవరైనా ఉండి నేర్పిస్తే చెయ్యాలి. మన దగ్గర ఎవరు లేనప్పుడు ఎలా చేయాలి? కొన్ని కొన్ని ప్రమాదాలకు కూడా దారి తీయచ్చు, అన్నీ కాకపోయినా. ఒక్కడికి ప్రమాదానికి దారి తీయనటువంటిది ఒకటి ఉంది, అదొకటి చేసినా చాలు. ఏమీ లేదు, ఇలా నడుము నిటారుగా పెట్టి కూర్చుని వీలైనంత నెమ్మదిగా గాలి పీల్చి వీలైనంత నెమ్మదిగా గాలి వదలండి వీలున్నప్పుడల్లా. ఎంత నెమ్మదిగా అంటే అంత నెమ్మది, అంటే మళ్ళీ ఊపిరితిత్తుల మీద బరువు పడకూడదు. అంత నెమ్మదిగా ఐదు సెకండ్లే పీల్చగనుకోండి, ఐదు సెకండ్లే పీల్చు. కానీ చాలా మంది చేసేది ఏమిటంటే పీలుస్తారు కానీ వదలరు. ఇది అన్ని చోట్ల కనపడుతుందమ్మా. డబ్బు కూడా సంపాదించడం మీద ఉన్న లక్ష్యం ఖర్చు పెట్టడంలో ఉండదు. అంచేత అది నేర్చుకోవాలి, చెయ్యలేరు, అభ్యాసం చేయాలి. అలా నెమ్మదిగా ఐదు నుంచి ఐదున్నర ఆరు అలా సెకండ్లు పెంచుకుంటూ కొంచెం సేపు అలా నెమ్మదిగా ఎంతసేపు పీల్చగలిగితే అంతసేపు గాలి పీల్చి, అది నిటారుగా మాత్రం కూర్చోవాలి. అంతసేపు గాలి వదలడం అన్నది ఏ చదువుకుంటున్నా కంప్యూటర్ పని చెయ్యొచ్చు. అంటే వంట చేస్తూ పరిగెడుతూ నడుస్తూ చేయలేం, కానీ కూర్చుని చేసే పనులు ఉంటాయి, అట్లాంటప్పుడు చేయొచ్చు.
అవును.
అట్లా చేస్తూ ఉంటే కూడా చాలా ఆ తగ్గేటుంటుంది.
ఓకే.
జాగ్రత్తగా ఇంకా తెలిస్తే గాలి పీల్చేప్పుడు పొట్ట లోపలికి తీయడం, వదిలేయటం అతిగా ఎక్కువ ఉన్నట్టుగా వైద్యుడి సలహా తప్పదు.
ఆ!